జీవితంలో ఎన్నో మధుర ఘట్టాలని కేవలం మానసిక వికారాల వల్ల మనం కోల్పోతుంటాం. కొంతమందికి అనవసరమైనటువంటి ఆవేశం, అనవసరమైనటువంటి కోపం సఖ్యతని, స్నేహాన్ని బ్రద్దలు చేస్తుంది. సున్నితమైనటువంటి చిన్న విషయాలకు కూడా ఒక మనిషి తన యొక్క నియంత్రణను కోల్పోయి సుఖమైనటువంటి జీవితాన్ని కోల్పోతాడు. భార్యకు భర్త, భర్తకు భార్య, ఇది ఒక మనోహరమైనటువంటి బంధం. ఈ బంధానికి ఎప్పుడు మనం బంధనాలను తగిలించకూడదు. ప్రేమ, ఆత్మీయత, ఆప్యాయత ఇవన్నీ కూడా ధనానికి లోబడి ఉండకూడదు. ధనం ఉన్నా ధనం లేకపోయినా భర్త అనేటువంటి వాడు ఆర్థికంగా అంతంత మాత్రమైన డబ్బుకి ఈ ప్రేమకి ముడి పెట్టకూడదు. ప్రేమ ప్రేమే. ఒకళ్ళకి ఇద్దరు కలిసి కనుక కష్టపడితే ఆ సంసారం చాలా గొప్ప ఉన్నత స్థితికి రావటమే కాకుండా ప్రేమాభిమానాలు అనేవి ఎప్పుడూ ఇంచుక కూడా వసి వాడము. కాబట్టి అసలు ఒక మనిషి మరణించిన తర్వాత ఏమవుతాడో తెలియదు. ఏమవుతాడు అనేది కేవలం ఊహే తప్ప వాస్తవము కాదు. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు మనకి ఇచ్చినటువంటి మనోహరమైనటువంటి జీవితాన్ని ఆస్వాదించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. పనికి మాలినటువంటి చిన్న చిన్న విషయాలలో సంసార సుఖాలని దూరం చేసుకుంటూ దానివల్ల సంస్కారాల్ని కోల్పోతూ బ్రతికే బ్రతుకు మరి సవ్యంగా అయితే ఉండదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో భార్యకు భర్త, భర్తకు భార్య, వీళ్ళు ఒకరికొకళ్ళు భగవంతుడిచ్చినటువంటి బహుమతి. ఈ బహుమతిని కేవలము వ్యామోహాల కోసం, కేవలము వాంఛల కోసం, అంతేకాకుండా సోకుల కోసం, జల్సా జీవితాల కోసం మోహపడి జీవితాలను వృధా చేసుకోవటం వలన కలిగేటువంటి నష్టం చెప్పలేనిది. కాబట్టి ఆనందాన్ని కోల్పోకుండా ఉండాలి అనుకుంటే ఉభయుల మధ్య ఒక అందమైనటువంటి వడంబడిక ఉండాలి. మరి ఇటువంటి వడంబడిక, ఇటువంటి నిష్ఠాగరిష్టమైనటువంటి ఆత్మశక్తి ఒక మనిషికి రావాలి అనుకున్నప్పుడు లలిత అష్టోత్తరంలో ఒక మంచి నామం ఉంది. ఆ నామాన్ని కనుక మనం సమగ్రంగా చక్కగా సమయం దొరికినప్పుడల్లా గానం చేసుకుంటూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఆశీస్సులు అమ్మవారి నుంచి మనందరికీ లభిస్తాయి. ఆ మంత్రం ప్రతివ్రతాంగనాభీష్ట ఫలదాయే నమో నమః, పతివ్రతాంగనాభీష్ట ఫలదాయే నమో నమః, పతివ్రతాంగనాభీష్ట ఫలదాయే నమో నమః. ఈ నామాన్ని నిరంతరం వంట చేస్తూ, చిమ్ముకుంటూ, బట్టలు ఉతుకుతూ నిరంతరం కనుక మీరు చేయగలిగితే, మనస్ఫూర్తిగా చేయగలిగితే వచ్చేటువంటి నెగిటివ్ ఎమోషన్స్ని మీరు పూర్తి స్థాయిలో కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ జీవితం, ప్రతి దంపతుల జీవితం అన్యోన్యంగా, ఆనంద సంభరితంగా, అమృతమయంగా కొనసాగుతుంది. అమ్మవారి ఆశీస్సులు సదా మీ వెంట ఉండి మిమ్మలను పట్టుకొని నడిపిస్తాయి. ఇది సత్యం, సత్యం, సత్యం. ఇక నుంచి అలా ఆలుమొగలు కలిసిమెలిసి ఉంటారు కదా. ఎన్ని భోగాల కంటే, ఎన్ని భౌతికమైనటువంటి వాంఛల కంటే ఆలుమొగల మధ్య ఉండేటువంటి ప్రేమ, ఆత్మీయత, అనురాగం ఏవి కొలవలేవు. అటువంటి జీవితం ఈ భూమిలో ఉండేటువంటి స్వర్గంతో సమానం. ఏమంటారు? జై మాత మహాకాళి.